హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరినండి. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అలాగే కథలోకి వెళ్ళే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అల్లుకున్న బంధం పార్ట్ థర్టీ ఫైవ్తో మీ ముందుకి వచ్చేసాను. లైక్స్ చాలా తగ్గించేస్తున్నారు యార్. మీరు ఇచ్చే లైక్స్ ఎవరికి కనిపించవు కదా. చదివిన వాళ్ళు కొంచెం లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తెల్లవారుజామున నిద్రలేచిన శ్రావణి పక్కన కిరణ్ పడుకొని కనిపించడంతో, రాత్రి ఎప్పుడు వచ్చారు? నేను అంత మొత్తం నిద్రపోయానా? అసలు అంత లేట్ ఎందుకు అయ్యారో అనుకుంటూ కిరణ్ నుదురు మీద హెయిర్ పైకని నుదుటి మీద ముద్దు పెడుతుంది. శ్రావణి చెయ్యి తగిలినప్పుడే మెలకు వచ్చిన కిరణ్ శ్రావణి ముద్దు పెడుతుండగా తన చుట్టూ చేతులు వేసి తన వైపు అదుముకుంటాడు. మీరు మెలకువగానే ఉన్నారా? నువ్వు చెయ్యి వేసినప్పుడే మెలకు వచ్చింది. రాత్రి బాగా లేట్ అయినట్టున్నారు. నాకు బాగా నిద్ర పట్టేసింది. ఎప్పుడు వచ్చారు? డిన్నర్ చేశారా? అడుగుతుంది శ్రావణి. పన్నెండు అయ్యింది. నువ్వు మంచి నిద్రలో ఉన్నావు. అమ్మ మెలకువగానే ఉంది. డిన్నర్ చేసే వరకు నేను తింటాను, వెళ్ళి పడుకోమన్నా వినకుండా కూర్చుంది. సారీ, బాగా నిద్ర పట్టేసింది. ఇప్పుడు సారీ ఎందుకు? అత్తయ్య పాపం అంతసేపు ఉన్నారు కదా, అప్పుడు ఆ సారీ మీ అత్తయ్యకి చెప్పు. అది ఎలాగూ చెబుతాను. ఎందుకంత లేట్ అయ్యింది? అడుగుతుంది శ్రావణి. ఏం చెప్పమంటావ్ అని ఐషు ఫోన్ చేసిన దగ్గర నుంచి మొత్తం చెప్తాడు. బాబోయ్, ఇంత జరిగిందా? మరి ఒక్క ఫోన్ అన్నా చేసి విషయం చెప్పొచ్చు కదా. నేను పడే టెన్షన్ కాక నిన్నెందుకు టెన్షన్ పెట్టడం అని చెప్పలేదు. మీ సార్ మెయిల్ చేసి ఉండకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయి ఉండేది కదా. హమ్, అన్నయ్య చెప్పినట్టు చెయ్యండి. నా మెయిల్కి కూడా పంపించొచ్చు కదా. ఇప్పుడు ప్రాబ్లం లేదులే, పెన్ డ్రైవ్లో కాపీ చేశాను. మొన్న చేద్దామని ఆగినందుకు రాత్రి అంత టెన్షన్ పడాల్సి వచ్చింది. మీ అన్నయ్యకి అబద్ధం చెప్పి పిలిస్తే అదే నిజమై వాడి నుంచి తిట్లు కూడా తప్పించుకున్నానులే అంటాడు కిరణ్. హాహా, మా అన్నయ్యకి అబద్ధం చెప్పాలని చూస్తే అంతే మరి. ఇప్పుడు మీ అన్నయ్య జపం మొదలు పెట్టకు, పడుకోండి కాసేపు, లేటుగా పడుకున్నారు కదా అని శ్రావణి బెడ్ దిగుతుంటే అమాంతం తనని మీదకి లాక్కొని బ్లాంకెట్ కప్పేస్తాడు. కిరణ్, రాత్రి తొందరగా పడుకొని ఇప్పుడు లేటుగా వెళ్తే బాగోదు, అత్తయ్య ఏమనుకుంటారు అంటుంది శ్రావణి. మీ అత్తయ్యకి అర్థమవుతుందిలే ఎందుకు లేట్ అయ్యిందో. అది కాదు కిరణ్ అంటుండగానే శ్రావణి నోరు మూసేస్తాడు తన పెదవులతో.
శివ్కి మెలకువ వచ్చేసరికి తన ఎద మీద పడుకుని నిద్రపోతున్న ఐషు నుదుటిపై ముద్దు పెట్టి, బుజ్జి చాలా టైం అయింది లేరా, నువ్వింతసేపు ఎంటీ స్టమక్తో ఉండకూడదు అని లేపుతాడు. నిద్ర వస్తుంది కన్నా, కాసేపు పడుకుంటాను. ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి పడుకో, నిన్నింకా డిస్టర్బ్ చేయను. టైం ఎంతయింది కన్నా? ఎయిట్ థర్టీ అయ్యింది. కన్నా టెంపుల్కి వెళ్ళాలి మనం అంటుంది ఐషు. నిద్ర వస్తుందన్నావు, తప్పదు వెళ్ళాలి. ఈ డైమండ్ని నా కోసం భూమి మీదకి పంపించినందుకు, ఇప్పుడు నాకు ఇంకో బంధాన్ని ఇస్తున్నందుకు దేవుడికి thanks చెప్పుకోవాలి అని శివ్ బొగ్గలు లాగుతూ చెబుతుంది. ఆహా ఇంకా? ఐషు పెదం పట్టి లాగుతాడు. ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వెళ్ళి వద్దాం కన్నా. మరి నా మార్నింగ్ కిస్ ఇచ్చేసి వెళ్ళు కన్నా. ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తే మనం గుడికి వెళ్ళినట్టే, వచ్చాక ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను, ఇప్పుడు వదిలే కన్నా. ఇన్ని మాటలు చెప్పి టైం వేస్ట్ చేసే బదులు ఒక్క కిస్ ఇచ్చేసి వెళ్ళొచ్చు కదా కన్నా అంటుండగానే ఐషు పెదవులు అందుకొని కాసేపటికి వదులుతాడు శివ్. నీకు బాగా అల్లరి ఎక్కువైంది కన్నా అంటుంది ముద్దుగా. ఆహా మరి రాత్రి అడిగింది ఎవరో అంటాడు శివ్. ఆ మాటకి ఐషు బొగ్గలు సిగ్గుతో కందిపోయాయి. నువ్వు ఇలా సిగ్గుపడితే ఇప్పుడు బెడ్ దిగం మనం అంటూ ఐషు పొట్ట మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ బేబీ అని చెబుతాడు. అబ్బో అంటుంది ఐషు. నా బేబీకి నేను చెప్పుకుంటే నీకెందుకు అంత జలస్? నాకేమీ జలస్ లేదు, మీ బేబీ మీ ఇష్టం అంటుంది ఐషు. మన బేబీ మార్నింగ్ సిక్నెస్ ఏమీ లేదుగా అడుగుతాడు శివ్. ఏమీ లేదు కన్నా. సరే పద ఫ్రెష్ అవుదాం, లేట్ అవుతుంది కన్నా. నో మోర్ డిస్కషన్ అంటూ ఐషుని ఎత్తుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు శివ్. కన్నా ప్లీజ్ ఇప్పుడు లేట్ అవుతుంది అంటుంది ఐషు. ఏమీ అవ్వదు, నా బేబీని మోస్తున్న ఈ బేబీ అన్ని పనులు నేనే చూసుకుంటాను. శివ్ ప్రేమకి ఇంకేమీ మాట్లాడలేక శివ్కి అనుగుణంగా సహకరిస్తుంది. అద్దం ముందు తల తుడుచుకుంటున్న ఐషుకి కొంచెం తల తిరుగుతున్నట్టయి అక్కడ ఉన్న స్టూల్ మీద కూర్చుంటుంది. ఐషు అలా కూర్చోవడం చూసి తన తల తుడుచుకుంటున్న శివ్ ఏమైందిరా అని ఐషు దగ్గరికి వచ్చి అడుగుతాడు. ఏమీ లేదు కన్నా, మార్నింగ్ ఇలా స్టార్టింగ్ స్టేజీలో కళ్ళు తిరగడం కామన్, నువ్వు కంగారు పడకు అంటుంది.
తొమ్మిది దాటింది బుజ్జి, ఇప్పటి వరకు తినకపోతే ఎలా అని అక్కడే మినీ ఫ్రిడ్జ్లో ఉన్న టెట్రా జ్యూస్ ప్యాకెట్ తీసి ఐషుకి ఇస్తాడు. కన్నా గుడికి వెళ్ళాలి, వచ్చాక తాగుతాను. దేవుడు తినకుండా రమ్మని చెప్పాడా? పైగా నువ్వు ఇలాంటి టైంలో సెంటిమెంట్స్ అంటే ఊరుకోను బుజ్జి, ఇంట్లో దండం పెట్టుకో చాలు అంటాడు. వద్దు వద్దు తాగుతాను అని తీసుకొని నిమిషంలో వస్తుంది కోపం విశ్వామిత్రుడిలా అని చిన్నగా అంటుంది. నేను ఆ మాత్రం లేకపోతే నువ్వు తిండి దగ్గర వేసే వేషాలకి కష్టంలే, తాగేసి అయిపోయింది వెళ్దామా అంటుంది. ఇలాగే వెళ్ళిపోదామా అని అడుగుతాడు నవ్వుతూ. అప్పుడు చూస్తుంది శివ్ ఇంకా టవల్లోనే ఉన్నాడు. ఐషు తల దువ్వుకోలేదు. చిన్నగా తల కొట్టుకొని తన తల దువ్వి చిన్న క్లిప్ పెట్టి వదిలేస్తుంది. శివ్ నవ్వుతూ డ్రెస్ వేసుకోవడానికి వెళ్తాడు. ఐషు నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ ఆగిపోతుంది. శివ్ రాగానే శివ్ చేతికి కుంకుమ ఇస్తుంది. శివ్ ఐషు పాపిట్లో కుంకుమ పెట్టి once again happy marriage day Bujji అంటూ నుదుటిన ముద్దు పెడతాడు. నీకు కూడా కన్నా అంటూ పెదవులపై చిన్న పెక్ ఇస్తుంది. ఐషుని స్టూల్ మీద కూర్చోబెట్టి శివ్ కింద కూర్చొని ఐషు పాదాలు తన ఒడిలో పెట్టుకుంటాడు. ఏం చేస్తున్నావు కన్నా? ఐషు కాలికి ఉన్న పట్టీలు తీసి శివ్ జేబులో నుంచి కొత్తవి తీసి ఐషు పాదాలకి పెడతాడు. బుజ్జి, నీ కాలి నుంచి వచ్చే మువ్వల సౌండ్ నాకు చాలా ఇష్టంరా. నా చెలి రాక తెలిపే ఈ మువ్వల సవ్వడి భలే ఉంటుంది. నాకు అప్పుడప్పుడు అమెరికాలో ఉన్నానా ఆంధ్రాలో ఉన్నానా అనిపిస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా అమ్మాయిలు పెట్టుకోవడం లేదనుకో, అమెరికాలో ఇలా పట్టీలు పెట్టుకుని తిరిగేది నువ్వేనేమో అంటాడు నవ్వుతూ. నాకు మన సాంప్రదాయం ఇష్టం కన్నా, అందుకే నీకు రోజు పడిపోతాను నేను. పట్టీలు పెట్టి రెండు పాదాలకి ముద్దులు ఇచ్చి పైకి లేచి ఐషును లేపి పద వెళదాం అంటాడు. ఇద్దరూ కిందకి వచ్చేసరికి శాంత సత్యం కూడా విష్ చేస్తారు. చిన్నమ్మ మీకు ఇష్టమని పొంగలి చేశాను, రండి తిందురు అని పిలుస్తుంది శాంతమ్మ. గుడికి వెళ్ళి వస్తాను శాంతమ్మ అని చెప్పి ఇద్దరు గుడికి స్టార్ట్ అవుతారు. కారులో ఉండగా హరిగారు ఫోన్ చేస్తారు. ఇద్దరికి హరి రేఖ గారు విష్ చేస్తుండగా కిరణ్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు విష్ చేస్తారు. టెంపుల్కి వెళ్తున్నాం, తర్వాత అక్కడికి వస్తాం అని చెబుతాడు శివ్. ఇద్దరు గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చి శివ్ని వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ముందుకు తీసుకువెళ్ళి శివ్ పక్కన నుంచొని ఒక్క నిమిషం అలా చూస్తూ ఉండిపోతుంది ఐషు. అత్తమ్మ, మామయ్య, మీరు నానమ్మ తాతయ్య అవుతున్నారు, కానీ మీకు తెలీదు, నన్ను బ్లెస్ చేయండి అని ఫోటోకి తల ఆనిస్తుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న తను మాత్రమే ఉన్న ఐషుకి ఇప్పుడు శివ్కి అంత పెద్ద ఫ్యామిలీ అనగానే చాలా కోరుకుంటుంది వాళ్ళతో ఉండాలి అని. మరి ఆ రోజు ఎప్పుడు వస్తుందో. శివ్ ఐషు తల మీద చెయ్యి వేసి పద చాలా టైం అయింది తిందువు గాని అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తాడు. శాంతమ్మకి చెప్పవా అని అడుగుతాడు శివ్. సిగ్గుగా ఉంది కన్నా. మరిప్పుడు మీ అత్తమ్మకి చెప్పావు, అది మనిషి ఎదురుగా లేరు కదా. డాక్టర్ పాప అందరికీ నువ్వే కదా వాళ్ళు తల్లి అవుతుంది అని చెప్పేది, మరి నీ దగ్గరికి వచ్చేసరికి సిగ్గు వేస్తుందా? కన్నా అది వేరు ఇది వేరు. శాంతమ్మ అని పిలుస్తాడు శివ్. చెప్పండి చిన్నయ్య అని దగ్గరికి వస్తుంది. సత్యంని కూడా పిలు. అలాగే చిన్నయ్య అని తనని పిలుస్తుంది. సత్యం కూడా రాగానే మీ చిన్నమ్మ నోరు తీపి చేయి శాంతమ్మ అని చెబుతాడు. పెళ్లి రోజు కదా అనుకొని స్వీట్ తెస్తుంది శాంత. ఈ రోజు నుంచి మీ చిన్నమ్మ ఏమీ పని చేయకుండా చూసే బాధ్యత నీదే శాంతమ్మ. అలాగే చిన్నయ్య అంటూ ఎందుకు అలా చెప్తున్నారు అనుకొని అనుమానం వచ్చి, అంటే చిన్నయ్య అమ్మ అనగానే మీ చిన్నమ్మ అమ్మ అవ్వబోతుంది అని చెబుతాడు. అది వినగానే శాంత సత్యంకి ఆనందంతో కన్నీళ్లు వచ్చేస్తాయి. చిన్నమ్మ అని ఐషుకి తన చేతులతో దిష్టి తీసి, ఇవాళ నుంచి మీరు అసలు కిచెన్లోకి రావద్దు, మీకేం కావాలో చెబితే నేను చేసి పెడతాను అంటుంది. నేను అందరికీ చిన్న చిన్న పనులు చేయండి అని చెప్తాను, మీరు నన్ను పనులు చేయొద్దంటే ఎలా అని శాంత పెట్టిన స్వీట్ తిని పొంగలి కూడా ఇష్టంగా తింటుంది. టిఫిన్ తిన్నాక పప్పా వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తామని చెప్పి ఇద్దరు కిరణ్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు. ఐషు వాళ్ళ కారు సౌండ్ వినగానే శ్రావణి పరుగున బయటికి వస్తుంది. ఐషు కారు దిగగానే వచ్చి హత్తుకొని విష్ చేస్తుంది. శివుని కూడా విష్ చేస్తుంది. Thank you అని చెబుతాడు. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళగానే కిరణ్ ఇద్దరిని హత్తుకొని విష్ చేస్తాడు. హరిగారు రేఖగారు ఐషు నుదుటిన ముద్దు పెట్టి విష్ చేస్తారు. అందరికీ స్వీట్ ఇచ్చి మీకిప్పుడు ఒక విషయం చెప్పాలి అని అంటాడు శివ్. ఐషు సిగ్గుతో తల వంచుకొని నుంచుంటే శివ్ తన భుజం చుట్టూ చేయి వేసి we are going to be parents అని చెబుతాడు. అది వినగానే ముందు అందరూ వాళ్ళు విన్నది నిజమేనా అని షాక్ అవుతారు. వెంటనే తేరుకొని కిరణ్ ఐషుని ఎత్తుకొని నేను మామని అవుతున్నాను అని రౌండ్ తిరుగుతాడు. రేఖా గారు వచ్చి కిరణ్కి ఒక్కటి వేసి కళ్ళు తిరుగుతాయి దింపు అని అంటారు. సారీ సారీ అంటూ ఐషుని దించి శివుని హత్తుకొని కంగ్రాట్స్ రా అని చెబుతాడు. శ్రావణి కూడా ఐషుకి బుగ్గన ముద్దు పెట్టి ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తుంది. అప్పుడే మైక్ శివ్కి విషెస్ చెప్దాము అని ఫోన్ చేస్తే కిరణ్ చెప్పిన న్యూస్ విని నేను ఇప్పుడే అక్కడికి వచ్చేస్తా అంటాడు చిన్నపిల్లాళ్ళ. ఏం అవసరం లేదు, ఇంకో రెండు రోజులు మీరు ఎంజాయ్ చేసి రండి అని శివ్ చెప్పేసరికి సరేలే అని నీరసంగా చెప్పి ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తారు మైక్ రోజీ. కాసేపు అక్కడే ఉండి నెక్స్ట్ డే చేయాల్సిన పనుల గురించి మాట్లాడుకొని శివ్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలని ఉండమని అడగరు కిరణ్ వాళ్ళు.
ఐషు శివ్ విషయంలో జరిగే ముఖ్యమైన విషయాలన్నీ రావు విజయ మిస్ అవుతున్నారు, ముఖ్యంగా విజయ అని అంటారు హరి. ఏం చేస్తాం, టైం అంతే ఒక్కోసారి అంటారు రేఖ. నిజం తెలిసాక రావు మాత్రం నన్ను వాయిస్తాడు అంటారు హరి. ఆ మాటకి నవ్వుతారు ముగ్గురు. ఐషు పైకి చెప్పటం లేదు కానీ తను బాధపడుతుంది వాళ్ళ గురించి. ఎప్పటికీ వాడి మనసు కరుగుతుందో అంటారు హరి. కన్నా ఇంక నాకు వద్దు, ఈ కొంచెం తాగే ఇంక నిన్ను ఇంకో గంట వరకు ఏమీ తినమని అడగను అంటాడు శివ్. ఏంటి గంటకి మళ్ళీ తాగాలా? తప్పదు బుజ్జి. కన్నా నేను డాక్టర్ని, నాకు తెలుసు ఫుడ్ ఎలా తీసుకోవాలో. నువ్వు ఇలా నన్ను గంట గంటకి ఫుడ్ అని జ్యూస్ అని విసిగిస్తే హా విసిగిస్తే కన్నా నా వల్ల కాదు. ఐషు ఒళ్ళో పడుకొని చీర పక్కకని పొట్ట మీద ముద్దు పెడుతూ నా ఏంజల్కి ఆకలి అవుతుంది కదా, తప్పదు నువ్వు నేను చెప్పినట్టు వినాలి అంటాడు శివ్. ఏంజల్ అని ఫిక్స్ అయ్యావా? నాకు ఏంజల్ కావాలి. ఇక్కడ జెండర్ తెలుసుకోవచ్చు కదా. బుజ్జి ఇవాళ స్కానింగ్ అన్నావు, పద వెళదాం అంటాడు శివ్. కన్నా ఇవాళ మేరీ ఆంటీ లీవ్లో ఉన్నారు, అందుకే వెళ్ళలేదు. ఆవిడ లేకపోతే ఇంకొకరు ఉంటారు కదా. లేదు కన్నా, ఎవరితో పడితే వాళ్ళతో స్కాన్ ఎందుకు? ఆంటీ పెద్దావిడ, పైగా సీనియర్ బాగా, నాది నేను తీసుకోలేను కదా. నువ్వు చూడొచ్చు కదా బుజ్జి మొత్తం. హా కన్నా, నేను కూడా చూడొచ్చు కదా. ఇప్పుడే ఏమీ తెలియదు కన్నా నీకు, నెక్స్ట్ టైం స్కానింగ్ చూద్దువు గాని అంటుంది. కుదరదు, నాకు తెలియకపోయినా పర్లేదు, నేను వస్తాను, ప్రతి మూమెంట్ నేను ఎంజాయ్ చేయాలి అంటాడు శివ్. నీ ఇష్టం కన్నా, నేను వద్దన్నా ఆగవు కదా. ఆ రోజంతా ఇద్దరు హ్యాపీగా వాళ్ళ లోకంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ లేచి రెడీ అయి ప్రకాష్ గారి సంవత్సరీక కార్యక్రమం చేయడానికి బయలుదేరుతారు. బుజ్జి ప్లీజ్ నువ్వు అక్కడ ఏడవద్దు, ఏడిస్తే మాత్రం ఊరుకోను. బాధ ఉంటుంది కానీ ఏడిస్తే తీరేది కాదు కదా ఆ బాధ. వాళ్ళ జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళడమే, అర్థమవుతుందా అని ఐషు మొహం పట్టుకుని అడుగుతాడు శివ్. శివుని హత్తుకొని కాసేపు అలాగే ఉండిపోతుంది. తర్వాత ఏడవను కన్నా అని చెబుతుంది. ఇద్దరూ చేయవలసిన కార్యక్రమం చేసి చారిటీకి వెళ్తారు. వాళ్ళతో పాటు కిరణ్ ఫ్యామిలీ, శాంత, సత్యం కూడా వెళ్ళి చారిటీలో ప్రకాష్ గారి పేరు మీద బట్టలు పంచుతారు. తర్వాత చెక్ ఇచ్చి అక్కడే లంచ్ ఏర్పాట్లు చేస్తారు. ఐషు డల్గా కూర్చుంటుంది. శివ్ చెప్పాడు అని ఏడవకుండా కంట్రోల్ చేసుకుంది. కిరణ్ వెళ్ళి ఐషు పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేసి కూర్చుంటాడు. కిరణ్ భుజంపై తలవాల్చి, నాన్నకి అలా అవ్వకుండా ఉంటే ఇప్పుడు అల్లుడిని చూసుకొని ఎంత మురిసిపోయేవారు కదా అంటుంది.
ఇప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. తన కూతురు ఇంత ఆనందంగా ఉంది అని హ్యాపీ ఫీల్ అవుతారు అంటాడు కిరణ్. అక్కడంతా అయిపోయాక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఐషు వాళ్ళని కూడా అక్కడికి రమ్మని కిరణ్ అంటే, లేదన్నయ్య హాస్పిటల్కి వెళ్ళాలి అంటుంది. సరే మరి టేక్ కేర్ అని చెప్పి కిరణ్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతుండగా శివ్కి ఫోన్ వస్తుంది. ఆఫీస్ నుంచి ఫోన్ అవడంతో లిఫ్ట్ చేసిన శివ్కి వాళ్ళు చెప్పింది విని ఇప్పుడు అవ్వదు, రేపటికి పోస్ట్ ఫోన్ చేయండి అని చెబుతాడు. వాళ్ళు చెప్పింది విని సరే నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తాడు. శివ్ ఆలోచిస్తుంటే ఏమైంది కన్నా అని అడుగుతుంది. క్లయింట్ వస్తున్నాడంట, అర్జెంట్ మీటింగ్ అటెండ్ అవ్వాలి అని ఫోన్ చేశారు. మరి వెళ్ళు కన్నా, ఆలోచిస్తున్నావెందుకు? మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాం కదా. ఇప్పుడు నువ్వు వచ్చినా ఏమీ తెలియదు కన్నా, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ ఆగి చేస్తాం, అప్పుడు చూద్దు గాని. అది కాదు బుజ్జి. నా కన్నా పర్సనల్ కోసం ప్రొఫెషనల్ పక్కన పెట్టడం ఎప్పుడు స్టార్ట్ చేశాడు అని నడుం మీద చేతులు పెట్టుకొని అడుగుతుంది ఐషు. శివ్ నవ్వుతూ ఐషు నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని, ఈ పాప ఇంకో పాపకి అమ్మ అవుతుందని తెలిసినప్పటి నుంచి అని ఐషు నుదురికి తన నుదురుతో ఢీ కొడతాడు. కన్నా నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళు, కావాలంటే స్కాన్ రేపు చేయించుకోవచ్చు. వద్దు వద్దు, నువ్వు ఇవాళ చేయించుకో, నేను ఆఫీస్కి వెళ్తానులే, కానీ జాగ్రత్త అంటాడు. ఓకే బాబా, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, సరే పద వెళదాం అని ఐషుతో కిందకి వస్తాడు. సత్యంకి స్లోగా వెళ్ళమని చెబుతాడు. అలాగే చిన్నయ్య, నేను చూసుకుంటాను అంటాడు సత్యం. శివ్ ఆఫీస్కి వెళ్ళగానే ఐషు కూడా హాస్పిటల్కి వెళ్తుంది. హాయ్ ఆంటీ అంటూ మేరీ క్యాబిన్లోకి వస్తుంది. హలో ఐశ్వర్య, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. స్కాన్ చేయించుకోవడానికి ఏమైనా డౌట్ ఉందా అని అడుగుతారు ఆవిడ. నిన్న ఓన్లీ కిట్ టెస్ట్ చేసుకున్నాను ఆంటీ, అండ్ నాకెందుకో చిన్న డౌట్ ఉంది, ట్విన్స్ అని, అందుకే స్కాన్ అంటుంది ఐషు. ఓకే పద స్కాన్ చేద్దాం అని ఇద్దరూ లోపలికి వెళ్తారు. స్కాన్ ఐషుకు కనపడేలా స్క్రీన్ పెట్టి స్టార్ట్ చేస్తారు. స్కాన్ స్టార్ట్ అయిన మూడు నిమిషాలకే ఐశ్వర్య నోటి మీద చేయి పెట్టుకొని కళ్ళు పెద్దవి చేసి కళ్ళమ్మటి నీళ్లతో చూస్తుంది స్క్రీన్ని. You are right Aishwarya, you have twins అని ఆవిడ హ్యాపీగా చెబుతుంది. ఆంటీ హార్ట్ బీట్ రికార్డ్ చేయండి అని చెబుతుంది. స్కాన్ అయిపోయాక స్కాన్ రిపోర్ట్ చూశాక జెండర్ ఇంకా క్లారిటీ లేదు కానీ మిగతా అంతా ఓకే అవ్వడంతో హ్యాపీగా రికార్డ్ చేసిన హార్ట్ బీట్ సౌండ్ తన ఫోన్లోకి సెండ్ చేసుకొని thank you aunty అని చెప్పి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చి చాచు కారు కన్నా ఆఫీస్కి పోనివ్వు అని చెప్పి కారు ఎక్కుతుంది. ఏమైంది చిన్నమ్మ?
ఏమీ లేదు, స్కాన్ అయిపోయింది, ఇంకిప్పుడు ఏమీ వర్క్ లేదు, అందుకే ఇంతవరకు మీ చిన్నయ్య ఆఫీస్కి వెళ్ళలేదుగా, ఇప్పుడు వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అంటుంది. కార్ శివ్ ఆఫీస్ వైపు పరుగులు పెడుతుంది. అంతకంటే స్పీడ్గా ఐషు ఆలోచనలు శివ్కి ఎలా చెప్పాలి, శివ్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని పరుగులు పెడుతున్నాయి. పొట్ట మీద చెయ్యి వేసుకొని అమ్మని తీసుకొని వచ్చేసావా నాన్న అని అనుకుంటుంది. ఆఫీస్ రాగానే కారు దిగి లోపలికి వెళ్తుంది. శివ్ ఎప్పుడు రమ్మన్నా ఇంతవరకు రాలేదు ఐషు. ఇప్పుడే రావడం. ఐషు ఎవరన్నది అక్కడ ఆఫీస్లో తెలీదు. శివ్ అసిస్టెంట్కి అప్పుడప్పుడు ఇంటికి రావడం వలన తెలుసు. అప్పుడే మీటింగ్ కంప్లీట్ అయ్యి శివ్ తన క్యాబిన్కి వెళ్తే అసిస్టెంట్ ఏవో పేపర్స్ కోసం ప్రింటర్ రూమ్కి వెళ్తూ ఐషు రావడం చూసి మేడం ఇక్కడికి వచ్చారు అనుకుంటూ అక్కడ రిసెప్షన్ ఐషుని ఆపేయడంతో ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి, మేడం మీరొచ్చారేంటి, రండి మేడం సార్ క్యాబిన్లో ఉన్నారు అని ఐషుని శివ్ క్యాబిన్ వైపు తీసుకువెళ్తాడు. ఐషు అక్కడ ఫేమస్ డాక్టర్గా చాలామంది మీడియాలో చూడడంతో ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇదే మేడం సార్ క్యాబిన్, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఐషు డోర్ నాక్ చేయగానే కమిన్ అని శివ్ వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ వినగానే ఐషులో అలజడి స్టార్ట్ అయింది. ఆ రోజు అమ్మా నాన్న కావాలి అంటే ఇద్దరినీ ఒకేసారి ఇవ్వాలా అని అడిగిన శివ్ మాటలు గుర్తుకు వచ్చి సంతోషంతో ఏడుపు వస్తుంది. నువ్వన్నట్టే ఇద్దరినీ ఇచ్చేసావు కన్నా అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంది. శివ్ సిస్టంలో ఏదో సీరియస్ వర్క్ చేసుకోవడం చూసి నెమ్మదిగా లోపలికి అడుగు పెడుతుంది. తన చెలి అందియల సవ్వడి శివ్ చెవిని తాకగానే చేస్తున్న వర్క్ ఆపి డోర్ వైపు చూస్తాడు. అక్కడ ఐషు కనిపించగానే ఆశ్చర్యంగా, బుజ్జి నువ్వేంటిక్కడ అని అడుగుతాడు. ఐషుకి శివుని చూడగానే సంతోషంతో కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతాయి. బుజ్జి అనగానే ఫాస్ట్గా వచ్చి శివుని హత్తుకొని ఏడ్చేస్తుంది. శివుకేమీ అర్థం కాలేదు. అసలు ఎప్పుడూ రానిది ఆఫీస్కి వచ్చింది, ఇప్పుడు ఇలా ఏడుస్తుంటే స్కాన్ రిపోర్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అన్న ఆలోచన రాగానే మనసు ఒక్క క్షణం బాధగా మారిపోయింది. బుజ్జి ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వేడుస్తుంటే నాకు ఊపిరి ఆడడం లేదురా అంటాడు. ఐషు తలెత్తి శివుని చూడగానే శివ్ కళ్ళల్లో టెన్షన్ చూసి ఏమీ కాలేదు కన్నా అని టేబుల్ వైపు చూస్తుంది. అక్కడ హెడ్ ఫోన్స్ తీసి తన ఫోన్కి కనెక్ట్ చేసి శివ్ చెవుల దగ్గర పెడుతుంది. కన్నా జాగ్రత్తగా విను అని చెప్పి ఫోన్లో ఉన్న హార్ట్ బీట్ సౌండ్ ప్లే చేస్తుంది. శివ్ వైపు ఆనందంగా చూస్తుంది, శివ్ రియాక్షన్ ఎలా ఉంటుందా అని. తన చెవికి తాకుతున్న సౌండ్ వినగానే ఐషు చెప్పినట్టు జాగ్రత్తగా వింటుంటే శివ్ ఫ్రీజ్ అయిపోతాడు. కథ కొనసాగుతుంది. మరి ట్విన్స్ అని తెలియగానే శివ్ రియాక్షన్ ఎలా ఉంటుందో రేపటి అప్డేట్లో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.